వైసీపీలో ఇంకెన్ని వాయిస్ వచ్చు అంటే ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, ఎంపీలు.
Kodali Nani గారి వాయిస్, Kodali Nani గారి వాయిస్ ఏం చేయమంటారు?
Kodali Nani గారు, Kodali Nani గారి వాయిస్ ఒక మాటలో మాట్లాడు. ఈరోజు అంటే ఏదైనా ఒక దాని గురించి మాట్లాడాలి అంటే Kodali Nani గారు యాక్చువల్గా ఇప్పుడు రాష్ట్రంలో మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్నారు, అది ప్రైవేటీకరణ చేసింది, దాని గురించి లేదా ఒక రెండు మాటలు ఎట్లా చేసి ఏంది అని.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, గవర్నమెంట్ అధీనంలో ఉంటే పేదోళ్ళకి అందుబాటులో ఉంటుంది. ప్రైవేటీకరణ చేస్తే ఏముంటుంది? పేదోడు అక్కడికి ఎందుకు వెళ్తాడు? వాళ్ళంతా డాబులు బిల్డప్లు అన్నీ చూపిస్తారు, వేలకు వేలు డబ్బులు దొబ్బేస్తారు. ఇవన్నీ జరిగే పనులు కాదు. ఇలా ఉంటుంది. ఇంకెవరన్నా తిట్టాలనుకోండి, తిట్టాలంటే ఒక ఆడవాళ్ళని ఏడిపిస్తారు సపోజ్ కుర్రాళ్ళు బ్యాచ్.
ఓకే,
ఆడపిల్లలంటే మన అక్క చెల్లెమ్మల్లో చూసుకోవాలి. సవట సన్నాసులు, శాతగారి దద్దమ్మలు, పకోడీ నాయళ్ళు, ఈ కొరనాయళ్ళు అమ్మాయిలు అమ్మటి పడి మధ్య నానా బేభత్సం చేస్తున్నారు. ఒక్కొక్కరిని తాడు తీస్తా, సన్నాసులారా మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, గుర్తుపెట్టుకుంటారు ఎదవల్లారా. సోషల్ మీడియా చూసినా ఎక్కడ చూసినా ఈ సన్నాసులు దద్దమ్మలు ఎక్కువైపోయారు, ఆడవాళ్ళు ఎమ్మటి పడతారు చేతగానే ఆడింగినాయళ్ళే, ఇట్లా ఉంటుంది.
నిజంగా సేమ్ Kodali Nani గారు మాట్లాడేటట్టే అసలు డిటో అలానే ఉంది. అంబటి రాంబాబు గారు.
Please subscribe dot news.